హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఇలాగా చీర ఎప్పుడైనా చిరిగిపోయింది అనుకోండి, వాటిని ఎలా మనము ప్యాచ్ వర్క్ చేసి ఈజీగా సెట్ చేయొచ్చు అనేది చూపిస్తానండి. యాక్చువల్లీ ఇది వచ్చి మంచి కాస్ట్లీ చీర, కానీ ఇక్కడ మేకుకి తగిలి చిరిగిపోయిందంటండి. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే అది ఏ కలర్లో అయితే ఉందో ఆ కలర్ క్లాత్ అనేది మనం తీసుకోవాలి. దానికంటే ముందు ఫస్ట్ ఇక్కడ ఎక్స్ట్రా దారాల్లాగా వస్తున్నాయి కదా, అదంతా నీట్గా కట్ చేసేసుకోవాలండి. తర్వాత మీకు వీలున్నంత వరకు అయితే దాన్ని కరెక్ట్గా పట్టుకొని కుట్టేసేయండి. యాక్చువల్లీ ఇది వచ్చి చాలా డెలికేట్ క్లాత్ అండి, అంటే చాలా సన్నగా ఉంది కదా, కొంచెం ఎక్కువగానే పోగులు పోతూ ఉంటాయి అన్నమాట. అవి అసలు ఊడిపోకుండా ఫస్ట్ ఇలాగా కుట్టేసేసుకోవాలి. అది కూడా కొంచెం చిన్న కుట్టు అనేది పెట్టుకోవాలండి. సో ఇప్పుడు ఇక్కడ అయిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకో సైడ్ అనమాట. అంటే ఫస్ట్ మనం అడ్డంగా కుట్టేసుకున్నాం, ఇప్పుడు నిలువులో కుట్టుకోవాలి. ఎంతవరకు వీలుంటే అంతవరకు కరెక్ట్గా సెట్ చేసుకోవాలండి. ఇలా కుట్టేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ మీకు ఒక స్టిచ్ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. అయిపోయింది కదా. అంటే ఇప్పుడు మన క్లాత్ అనేది బాగా చిరిగిపోయింది అనమాట. ఇక దాన్ని ఇలాగే అడ్జస్ట్ చేయగలుగుతాము. కొంచెమే చిరిగింది అనుకోండి, జస్ట్ కింద క్లాత్ పెట్టి పైన రఫ్ కుట్టు వేసినా సెట్ అయిపోతుంది. ఇంత పెద్దగా అయింది కాబట్టి ఇప్పుడు దీన్ని ఈ విధంగా అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ సేమ్ కలర్ క్లాత్ తీసుకొని ప్యాచ్ లాగా చేయాలన్నాను కదా, ఇది ఎందుకు అంటే మనం కింద కుట్టు వేసాం కదా, అది మళ్ళీ దేనికైనా చిన్నదానికి తట్టుకున్నా మళ్ళీ అది గట్టిగా లాగేసినట్టుగా అయిపోతుంది అనమాట. అలా అవ్వకుండా ఉండడానికి అందులోనూ ఇంకా అవి దారాలు అనేవి బాగా వెళ్ళిపోతూ ఉంటాయండి. మళ్ళీ దారాలు వెళ్ళిపోకుండా ఉండడానికి కూడా ఈ క్లాత్ అనేది మనం ప్యాచ్ లాగా వేస్తే ఈజీగా సెట్ అయిపోతుంది. సో ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకొని ఇలాగా కరెక్ట్గా షేప్ లాగా కట్ చేసుకుంటున్నాను కదా, ఆ బాక్స్ లాగా అంటే మనం ఎంతైతే కుట్టుకున్నామో అది మొత్తం కవర్ అయ్యే విధంగా చూసుకోవాలి. అట్లా అని చెప్పి ఎగ్జాక్ట్గా అదే ఎల్ షేప్లో ప్యాచ్ లాగా వేయడానికి రాదండి, వేసినా బాగుండదు. కాబట్టి ఈ విధంగా డైరెక్ట్గా కవర్ చేసుకోవాలి. ఇలా చేస్తే ఏంటంటే మనకు అది ఫాల్ లాగా ఉండిపోతుంది అనమాట. లోపల వైపున మనకు అది చూసినా కూడా అదేం ప్యాచ్ వేసినట్టు కూడా కూడా కనిపించదు, ఆ విధంగా ఉంటుంది. సరిపడా చూసుకుని ఈ విధంగా క్లాత్ కట్ చేసుకున్న దాన్ని నాలుగు వైపులా ఫోల్డింగ్స్ వేసి కుట్టేసుకోవాలి. ఇప్పుడు కుట్లు ఏమో ఇక్కడ ప్యాచ్కి పైన వైపున కనిపిస్తున్నాయి చూడండి, ఇలాగే పెట్టేసుకొని దీనిపైన మనం కుట్టిన చీర అయితే పెట్టుకోవాలన్నమాట. అర్థమైంది కానీ ఇప్పుడు ప్యాచ్ వచ్చి ఉల్టా వైపున ఉంది, దీనిపైన మనం చీరను పెట్టేసి ఈ విధంగా మళ్ళీ నాలుగు వైపులా కుట్టు అనేది వేసేస్తాం. చూస్తున్నారు కదండి, కరెక్ట్గా మనం ఎక్కడైతే కుట్లు వేసుకున్నామో దానికి సరిపడా ప్యాచ్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ బాక్స్ షేప్లో ఏదైతే ప్యాచ్ బాక్స్ షేప్లో ఉందో అలాగా మొత్తంగా ఆ ప్యాచ్ని అంతా కుట్టేయాలి. దీంతో మొత్తం కరెక్ట్గా సెక్యూర్ లాగా అయిపోతుంది అనమాట. ఇంకా అది ఎక్కడ కనిపించదు, స్పెషల్గా అయితే కనిపించదు, మోస్ట్లీ కుచ్చులలో వెళ్ళిపోతుందండి. ఒకవేళ పైన వైపున ఎక్కడైనా చిరిగినా కూడా మనం ఇలాగే చేసేయచ్చు. అది ఎలాగో కొంగులలో మనం ఫ్రిల్స్ పెడతాం కదా, అందులో అయినా కవర్ అయిపోతుంది, స్పెషల్గా తెలియదు అనమాట. అందుకనే ఎగ్జాక్ట్ కలర్ క్లాత్ అనేది యూస్ చేయాలి. సో ఇంతే అండి వీడియో. మీకు నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్తోనే మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much for watching అండి. బాయ్.